దేశంలో స్కాములు అధికమయ్యాయి, అందరూ స్మార్ట్ అయిపోయారు. అయితే <laughs> అఫీషియల్గా ఏదైనా చూస్తే అలా నమ్మేస్తారు కదా. అందువల్ల నా జీవితంలో నేను గెలిచాను. నేను ఫేక్ అయినా అఫీషియలే.
Officer 420.
ఫేక్ కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి ఒక ఫేక్ కంపెనీ లాంచ్ చేసిన ఐపీఓ నమ్మి మోసపోయాడు. ఏం చేసేది? IT కంపెనీలో పనిచేస్తున్నా నన్ను మోసం చేసేశారు. ఈ కంపెనీ మీరు మనీ ఇన్వెస్ట్ చేసిన ఈ IPO does not exist. What? Never try again. Hello hello.
Officer 420.
<laughs> ఇదే నాకు చాలా ఇష్టమైన స్కామ్. దీనికోసం నేను చాలా చాలా చేశాను. Fake registrations, fake platform, fake marketing reports అన్నీ నమ్మేలా ఉన్నాయి. మనం ఇచ్చేదానికి వాడు 10 రెట్లు ఇస్తాడు. డబుల్ ఇన్వెస్ట్మెంట్ అంట. అయినా కానీ మీ సపోర్ట్ లేకపోయింటే ఇదంతా సాధ్యమే కాదు. తీయండి, తీసి మాట్లాడండి.
घोटाला।
మీ ఇన్వెస్ట్మెంట్ అకౌంట్లో కొంచెం సమస్య ఉంది. కేవైసీ అప్డేట్ చేయడానికి 50,000 ఇవ్వాలి. వాట్సాప్లో లింక్ ఉంది చూడండి. ఆఫీసర్ ఫేకే, కానీ మీ లాస్ రియల్. అందుకే ఆఫీసర్ 420 దగ్గర నుండి సేఫ్గా ఉండండి. డిజిటల్ యాక్సిడెంట్స్ ని అవాయిడ్ చేసి డిజిటల్లీ అవేర్గా ఉండండి. And investor awareness initiative by SEBI.